హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము.
ఆ?
మంగళవారం
పచ్చడి పచ్చడి మంగళవారం వద్దన్నాగా.
మరి నేను వచ్చేటప్పుడు శుక్రవారం అయింది మరి. చేసుకో చేసుకో. లేకపోతే అయ్యానికి ఏమన్నా చేస్తాను.
మొత్తం ఉమా అయితే సదిరేసింది వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాంచి.
వేసుకో చెల్లి.
అన్నీ తీసుకొని పోతుంది.
దాంట్లో వేసిన కంకులు వేయలేదేమి ఇందులో ఐదారు ఉంది కదా, ఏం లేదు.
అయ్యేసి మరి మంచిగా చేసుకోరాదు కింద పోసి.
మళ్ళీ ఎంత పడుతుందని.
ఎందుకు పడుతుంది కవర్ కింద పోసి ఊరికే పోసుకో.
ఇవాళ తీసుకోపోకూడదు, రేపు ఎల్లుండి వచ్చి తీసుకోపోవచ్చు, ఏముంది. ఇంకా వెళ్తున్నాం, హైదరాబాద్ వెళ్ళట్లేదు, ఖమ్మం వెళ్తున్నాం ఇప్పుడైతే ప్రస్తుతానికి. ఇంకా ఇక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళేసి అక్కడ ఒక 2 డేస్ ఉండి ఇంకా అక్కడి నుంచి చలో ఇంకా హైదరాబాద్. పిల్లలైతే అక్కడే ఉన్నారు, నైటు నాతో వచ్చారు. దీవెన, దీవెన బాబు, అన్నను కూడా ఇక్కడే ఉందని చెప్పాం కదా.
దానికి
ఇంకా ఉమా అయితే మొత్తం చదివేసింది. వచ్చేటప్పుడు అయితే ఏం చేయలే, వెళ్ళేటప్పుడు మొత్తం కారు నింపుతుంది.
వేసుకోవాలి మొక్కజొన్న చేసి వేసుకో.
వేసిన నాలుగైదు కంకులు వేసింది దాంట్లో.
చూడండి ఏమేమి తీసుకుందో పప్పులు. మొత్తం ఒక సంవత్సరానికి సరిపడా పప్పులు.
నేను
కందిపప్పు, పెసరపప్పు, బొబ్బరిపప్పు, మినప్పప్పు, ఇంకేం పప్పు, పాప్కార్న్, అవి శనగ్గింజలు, పల్లీలు.
పాప్కార్న్, పల్లీలు నిన్న కొట్టినాం కదా,
నిన్న కొట్టింది స్వయంగా చేతులతో.
పొట్టు మినప్పప్పు, నాటు కందిపప్పు, పచ్చళ్ళాడి ఒకటే ఉందిగా, ఉంచుకోలేదు.
పొట్టు మినప్పప్పు, నాటు కిందిపప్పు, నాటు కందిపప్పు, నేను కిందిపప్పు అంట,
చింతకాయ పచ్చడా,
చింతపండు,
చింతకాయ టమాటాలు ఉంచుకోలేగా, కొంచెం ఉంది అత్తయ్య, కొంచెం ఉంది.
చింతకాయ పచ్చింది టమాటా.
తీసుకురా. చింతపండు, పసుపు,
పసుపు అన్నీ వేసుకొని పోతుంది. ఇంకా
నిమ్మకాయలు,
లెమన్స్ అది రేణుకా వాళ్ళది, రేణుకా తెచ్చింది, అశోక్ పంపించిండు. ఇవేమో దీంట్లో కొన్ని ఏమో మా వీళ్ళ చెల్లి రేణు ఇచ్చింది.
కొన్ని మా అమ్మ కొన్నారు. బొబ్బరి పప్పు,
బొబ్బరి పప్పు, పెసరపప్పు, కందిపప్పు,
పెసర్లు రేణు వాళ్ళు ఇచ్చారు.
పెసర్లు ఇచ్చారు.
కందులు, బొబ్బరి పప్పు అమ్మ తీసింది. పల్లీలు మా అమ్మమ్మ తెచ్చింది.
వీళ్ళ అమ్మమ్మ ఇచ్చింది పల్లీలు, వాళ్ళ అమ్మమ్మ.
చింతపండు మా అమ్మమ్మ తెచ్చింది. వద్దులే కొంచెం కొంచెం తీసుకుపోవాలి.
కొనుక్కుంటలే అన్నా కూడా ఏం కాదు తీసుకోపోరాదు.
కొనుక్కుంటే టేస్ట్ రావు, అట్లా దాన్ని తీసుకొచ్చిస్తే టేస్ట్ వస్తుంది.
ఏనాడు ఇక చెప్పిన ఆ కొంచెం ఎందుకే నాకు నెల కుర్రదని ఏం కాదు తీసుకో తీసుకో.
ఇంకా ఇవన్నీ లగేజ్ చూడండి అసలు ఎట్లుంది. మేము ఉన్నాం కాబట్టి మరి మేమున్నా ఈ లగేజ్ సరిపోతాయా మనకి? కాదు.
అవి రేపు ఎల్లుండి వేసుకొని అవి పక్కన పెట్టి ఇవన్నీ తీసే బావి బాబు. ఈసారి మామిడికాయ పచ్చడి కట్టాను.
నమస్తే రేణుక, హాయ్.
అదేంటిది
వచ్చింది పచ్చడి పప్పు చేసి పప్పు చేసి.
ఆడు కూడా ఏదో అంటింది చూడు, పైన ఆయిల్ అంటింది.
ఇవి మాయి కాదు, ఈ లగేజ్ రేణుకా వాళ్ళ, మాకు సంబంధం లేదు. ఇవి ఏం ఒక్క కాదు, నువ్వు వచ్చేది ఒక్క పూటకి నువ్వు రెండు లగేజ్ తీసుకొని వచ్చినవే రేణు.
అవి
మొన్నటి కూడా ఉన్నాయి ఇక్కడే.
మొన్న విజయవాడ వెళ్ళినప్పుడు కూడా ఇక్కడే ఉన్నాయి సారీస్.
ఓకే, ఇక్కడ ఇటు వెళ్ళామా? ఆరాధ్య పడుకుంది, ఫంక్షన్కి పోయి వచ్చినాం, అలసిపోయింది బిడ్డ. అది ఏం చేసింది లేదు, ఏం లేదు. ఇవాళ కొంచెం మబ్బులో ఉంది కూడా సరిపోయింది ఫంక్షన్కి వెళ్ళినప్పుడు.
ఇవన్నీ చదవడానికి ఉంటుంది నాకు ఇంటికి పోయినాక. 20 రోజులు అవుతుంది వచ్చి.
మమ్మీ లే మమ్మీ డాడీ
వచ్చేటప్పుడు సంచిలో పెట్టుకుని వద్దాము దీంట్లో.
ఏం
పడతా ఏమో కారెత్తే చుట్టి పోయే రోజు తీసుకోకూడదు.
ఇప్పుడు వచ్చినప్పుడు పిలిచితే ఎక్కించుకొని పోతాం కాదు.
ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఏం పచ్చడా?
మ్యాంగో
మామిడికాయ పచ్చడా? అవసరమా?
అట్లనే తినబుద్ధి తర్వాత అయ్యో అనవసరంగా తెచ్చుకుంటే బాగుండని.
వర్షాలు పడేటప్పుడు అనిపిస్తుంది, కిచిడీ చేసినప్పుడు.
ఎందులో పప్పులు వేయాలా? పెసరపప్పులో
ఏం చింతకాయ పచ్చడి అది? ఏంటది?
పచ్చి చింతకాయలు దొక్కి
పచ్చిమిరపకాయలు వేసుకొని నూరుకోవచ్చు. పండుకాయలు ఏమైనా ఉంటే వేసి పట్టుకొని తాలింపు వేసుకోవచ్చు.
మిక్సీ పట్టి తాలింపు వేయాలి.
పప్పులో పోసుకోవచ్చు. రసం ఆకుకూరలు వేసి
నీళ్ళల్లో కడిగి
బట్టలు కోదు
బచ్చల కూర.
బచ్చల కూర పప్పులో వేసి కొద్దిగా చెంచాడంతా.
నైటీలు వేసుకో.
వాళ్ళ చెల్లె నైటీలు తీసుకొని వచ్చింది బీరో నుంచి.
నా ఫ్రిడ్జ్ ఆల్రెడీ ఆడ కారంతో నిండిపోయింది.
మమ్మీ లే నాన్న.
అసలు నీకు ఏం తీసుకొస్తున్నావు ఫ్రిడ్జ్ అసలు ఏడ పెడతావు? పప్పులన్నీ బయట పెట్టేనా?
చిన్న మొత్తం స్ప్రైట్, థమ్స్అప్ డబ్బాలు అయ్యేం చదరాల్సిన అవసరం. హ్యాపీ తీసుకుపోయి ఆడ పెట్టచ్చు. చాలులే మళ్ళీ
చూడండి ఎన్ని లగేజ్ ఉన్నాయో. మన వారికి ఎన్ని ఉన్నాయంటే ఒకవేళ సొంత వాళ్ళు వెళ్ళకుండా ఉంటే వామ్మో, ఒక కారు మొత్తం లగేజ్గా పెట్టేది.
ఇది ఉంచే ఉంచు.
ఏమంటావు? పచ్చళ్ళు నువ్వు తెస్తావా నేను తీసుకోపోనా? మంగళవారం అంటే సెంటిమెంట్ పెట్టింది మళ్ళీ నా దగ్గర పెట్టాను.
మంగళవారం అని తీసుకుపోకూడదా? మరి వద్దులే, వదిలేసి ఇప్పుడు. Thank you.
అది కూడా ఫ్రిడ్జ్లోనే ఉండాలి. అది
చేసుకో.
ఎట పెట్టుకున్నాం ఇది ఎల్లుండి వచ్చినప్పుడు డైరెక్ట్ కార్లో పెట్టాను.
ఏదో సౌండ్ అవుతుంది,
పొలారం కూడా బుద్ధి
నీళ్ళు వస్తున్నాయా?
అయిపోయిందా? కవర్ అటు పెట్టదా?
ఉన్నాయిగా. అదే సౌండ్ అవుతుంది ఏందో అనుకున్నాను. ఇక బాధ నీది కూడా అయిపోయింది ఇక్కడ టైం. మీ చెల్లి వెళ్ళిపోయింది ఇప్పుడే, ఇంకా నీది కూడా టైం అయిపోయింది.
ఇంకా 2 రోజులు ఉంది మాకు హైదరాబాద్ పోవడానికి.
ఇక్కడ గొల్లగూడెంలో నీకు అయిపోయింది పర్మిషన్.
అయిపోలే, ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉంటా.
ఉండు
నేను ఉండాలనుకుంటూ ఉంటా.
ఉండు.
కాకపోతే స్కూళ్ళు ఉన్నాయి. ఇటు తలుపు తీసి ఇటు నుంచి
మమ్మల్ని లగేజ్ ఎట్లా పెట్టాలి ఇప్పుడు? ఇది బాల్ ఇక్కడ ఉంది, బాల్
బ్యాట్ పెట్టిన కానీ బాల్ ఒకటి పడేశారు. ఇంకొకరి మమ్మీ అర్పికా నుంచి తెచ్చారుగా బ్లూ బాల్.
లేదు, నిన్న తీసుకొచ్చిండు, దొరికింది నిన్న ఇక్కడ తీసుకొచ్చిండు వాడు.
ఏ తెచ్చి నువ్వు ఇటే వేసినావు.
ఏడేసిండు?
మళ్ళీ అనేసిందంటే నేను బ్యాటు గాలి సైకిల్కి నేడితే
నీ బ్యాట్ తీసిన ఏడుంటే కానీ బాలేదు మరి.
బాగా కూడా ఉంటుంది. బాగా ఎందుకు బ్యాట్ కూడా నేను పొద్దుకి కూడా
నైట్ తెచ్చారా?
తెచ్చిండు.
ఊకుతాయి.
మరి ఏడుంది సైకిల్ లేదుగా.
నేను పొలం కూడా కాసి దూకుతాంటే ఇప్పుడు ఏడితే నేను 10 నిమిషాలు
మరి ఎవ్వరు తీయలే, వాళ్ళు నైటే వెళ్ళారుగా. ఏడపోయింది?
పొద్దుటి కాసి దూకుతానే ఇప్పుడు ఉండి ఏంది నేను తెచ్చిన బాల్ బ్యాట్ ఒక్కనే ఉంది.
నేను బ్యాట్ తీసి దాని మీద పెట్టిన బ్యాట్ మీద
బయటకు తీసుకుంది ఏంది, బయటకు తీసుకుంది ఏంది?
ఆడిందా? అది ఆడినట్టు ఏమనిపించలేదే బాల్.
ఆడే అంటే ఒక నన్ను వేసిందేమో ఇక.
ఇంకోటి కొనుక్కోవచ్చు.
సర్లేరా, నా చెప్పులు అటే ఉన్నాయి.
మేము వెళ్ళే టైంకి అంటే వాతావరణం చల్లబడ్డది కొంచెం. మళ్ళీ దసరా టైంలో వస్తే వస్తాం ఇక. నీ చెప్పులు కూడా అటే ఉన్నాయి.
ఉండని.
కారు ముందుకు పెడతాగు.